శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. 2034 సంవత్సరంలోపు 100 కోట్లు సంపాదించే రాశులలో మొత్తం ఒక 4 రాశులు ఉన్నాయండి. నేను ఖచ్చితంగా చెప్తాను, 100 కోట్లు సంపాదిస్తారండి, అది 100% నిజం. కానీ ఇది నేను మీకు నమ్మకం కలిగించకపోవచ్చు, అంతే కదా. నమ్మకం కలగకపోవచ్చు. 100 కోట్లు అంటే ఇన్ని సంవత్సరాలలో అసలు ఏం సంపాదించలే, ఇక నుంచి ఈ 10 సంవత్సరాలలో 100 కోట్లు ఎట్లా సంపాదిస్తావు అని ఆలోచన. మరి సంపాదించే వాళ్ళు ఎలాగండి? ఉదాహరణకి ధీరుభాయ్ అంబానీ కొడుకు ముఖేష్ ఉన్నాడు. ఉదాహరణ ముఖేష్ అంబానీ ఉన్నారు. నేను అతనికి చెప్తాను, అతని రాశి సింహరాశి కాబట్టి అతనికి నేను చెప్తాను ఏంటంటే, నువ్వు 100 కోట్లు సంపాదిస్తావు 2010 వరకు, 2034 వరకు 100 కోట్లు సంపాదిస్తావు అంటే అతను నవ్వుతాడు. ఎందుకంటే తనకు ఒక 5-10 రోజుల ఆదాయాన్ని చెప్తున్నావు నువ్వు. 10 సంవత్సరాలలో నేను 1,00,000 కోట్లు సంపాదించాలని అనుకుంటే నువ్వు 100 కోట్లతో సరిపెడుతున్నా ఆయనకు చిన్నగా అనిపించవచ్చు. అదే ఒక నార్మల్ మధ్యతరగతి కుటుంబంలో ఏమీ లేని పేద కుటుంబంలోకి వెళ్ళి నువ్వు 2034 లోపు 100 కోట్లు సంపాదిస్తావంటే అతను నవ్వుతాడు. ఎందుకంటే ఇప్పుడు తినడానికే తిండి లేదు, ఈ 10 సంవత్సరాలలో 100 కోట్లు ఎట్లా సంపాదిస్తాను అని అతను నవ్వుతాడు. మరి ఇద్దరిట్లో ఎవరిది కరెక్ట్? అతనిది కరెక్టా, ఇతనిది కరెక్టా? ఇతను చెప్పింది రియలా, అతను చెప్పింది రియలా? అంటే వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు చెప్పారు. అతనికి సాధ్యమవుతుందని అతనికి నమ్మకం, ఇతనికి సాధ్యం కాదని ఇతని నమ్మకం. చూడండి ఇద్దరి మధ్యలో ఎంత తేడా ఉందో, వ్యత్యాసం ఉందో. ఎందుకంటే మనిషి కష్టపడి సాధించుకునేది ఏదైనా ఖచ్చితంగా సాధించుకుంటాడు. మనిషి సాధిస్తాడండి. భగవంతుడు ఏం మనకు తీసుకొచ్చి ఇవ్వడు. 100 కోట్లు సంపాదిస్తావు అని చెప్పేసి ఆ మూటలన్నీ తీసుకొచ్చి నీ మా ఇంట్లో పడేయడు. మనిషి అద్భుతమైనటువంటి తెలివిగల జీవి అండి. ఒక విధంగా చెప్పాలంటే మనకు జీవాలలో మనిషి అత్యంత అద్భుతమైనటువంటి తెలివిగల జీవి అంటారు మనల్ని, మనిషే. ఎందుకంటే మనం ఆలోచించేటువంటి తెలివితేటలు ఇక ఏ జీవులకు ఉండవండి. అంత శక్తివంతమైంది మన బ్రెయిన్. అందుకే ఈరోజు మనం విదేశాలకు వెళ్ళడానికి విమానాలను కనుక్కున్నాం, సముద్ర మార్గంలో నడవడానికి షిప్పులను, స్టీమర్లను కూడా తయారు చేయించుకున్నాం. దూర ప్రాంతాలకు వెళ్ళడానికి మనం బైక్స్ కానీ, కార్లు కానీ, బస్సులు కానీ మనం సృష్టించుకున్నాం. ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి మన మాటను చేరవేసుకోవడానికి మొబైల్ ఫోన్లను కూడా సృష్టించుకున్న ఘనత మన మానవుడిది, అంతేనండి. అందులో భాగంగా మనకు ఈ న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ కానీ ఈ సబ్జెక్ట్ అనేది కూడా మానవుడే సృష్టించుకున్నాడు, మానవుడే రాసుకున్నాడు. ఇది ఈ యొక్క థియరీ అనేది కూడా మానవుడే రాసుకున్నాడు. కాబట్టి మానవుడు సృష్టించుకునే కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంటే మరి ఇంకొన్ని ఎందుకు నమ్మట్లేదు? ఇది ఎవరు సృష్టించారు? మరి వేరే భగవంతుడు ఏమో రాలేదు కదా, దయ్యాలు ఏమొచ్చి సృష్టించలేదు కదా, వేరే వాళ్ళు ఎవరైతే సృష్టించలేదు కదా, దీన్ని సృష్టించింది ఎవరు? మానవుడే. ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ ఎవరు సృష్టించారని మానవుడే సృష్టించుకున్నాడు. మరి బస్సు సమర్థవంతంగా ముందుకెళ్ళి మన లక్ష్యాన్ని చేరవేసినప్పుడు మానవుడు సృష్టించింది మనకు ఈ శాస్త్రాలను మనల్ని ముందుకు నడిపించలేవా? మనం ఉన్నతమైనటువంటి పొజిషన్కు మనల్ని తీసుకెళ్ళలేవా? ఇది మానవుడే సృష్టించాడు, అది మానవుడే సృష్టించాడు, దానిలో డెవలప్మెంట్ ఎందుకుంటే దీంట్లో ఎందుకు ఉండదు డెవలప్మెంట్ అని ఎందుకు మీరు విశ్వసించట్లేదు? నేను పదే పదే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. నేను ఏది ఏమైనా 6 నూరైనా 100 ఆరైనా 2034 సంవత్సరం లోపు సుమారుగా 100 కోట్లు సంపాదించుకొని తీరుతారు ఈ రాశులు. దాంట్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశి, 4 రాశులండి. ఈ 4 రాశులలో జన్మించినటువంటి వారు తప్పకుండా అదృష్టవంతులు అవుతారండి. దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. వృషభ రాశిలో పుట్టినా, సింహరాశిలో పుట్టినా, తులారాశిలో పుట్టినా, కుంభరాశిలో పుట్టినా వీరికి అదృష్ట యోగం ఉందండి. వీరికి ఏంటంటే ఆ భగవంతుడు వీరికి ఎప్పుడు తోడై ఉంటాడు, ఎప్పుడు వీరి వెంటే ఉంటారు. వీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో విజయం ఎప్పుడు కల్పిస్తూనే ఉంటాడు ఆ భగవంతుడు. కాబట్టి అధైర్యపడకూడదండి. నేను చెప్పినటువంటి మాటను తేలిగ్గా కొట్టి పడేసే వాళ్ళు ఒక 90% ఉండవచ్చండి, 90% ఉంటారు. అది జరగదు, అది కాదు, అది కూడదు, అసలు ఆయన చెప్పేదంతా ఊరికే చెప్తున్నాడు, ఏదో మభ్యపెట్టడానికి చెప్తున్నాడు అని చాలామంది అనుకుంటారు. సరేనండి, 100 కోట్లు కాదండి, సుమారుగా ఒక 10 కోట్లు సంపాదించలేరా? 10 కోట్లు సంపాదించలేరా అంటే 10 సంవత్సరాలలో 10 కోట్లు సంపాదించలేరా? సో ఒక 5 crores, 5 కోట్లు ఈజీగా సంపాదిస్తారు. అంటే నేను తగ్గి చెప్తే అది ఓకే అంటున్నారు, హెవీగా ఆలోచించొద్దని మీరు అంటున్నారు, అంతే కదా. అబ్దుల్ కలాం గారు ఒక విషయం చెప్పారండి, కలలు కనకొని వద్దని చెప్పానా, ఆ కలల్లో కూడా రిచ్గా కనండి, పోయేదే ఉన్నది. రిచ్గా కనండి, నాకు ఒక బంగ్లా ఉంది, ఒక కార్లు, ఒక 10 కార్లు ఉన్నాయి, ఒక 10 ఎకరాల పొలం, ఇట్లా గొప్పగా కలలు కనుక్కోండి. నేను ఒక 50 కోట్లు ఉన్నాయి, 100 కోట్లు ఉన్నాయని గొప్పగా కలలు కనండి. కనడం కూడా మనం లిమిట్గా కంటే ఎలా అండి? ఇక్కడ వరకే, ఇక్కడ వరకే, అది కూడా దానికి మనం ఏమన్నా సుంకం చెల్లిస్తున్నాం, ప్రైజ్ పై మనం డబ్బులు కట్టాల్సి వస్తుందా మనకు? దాంట్లోనే మనకు అక్కడి వరకు వెళ్ళలేము. చేసే పనినే మనం అసలు దాంట్లో క్లారిటీ లేకుండా ఉంది. సరే, నువ్వు 100 కోట్లు సంపాదించాలని నువ్వు అనుకోవాలంటే నువ్వు ఫస్ట్ ఒక 1,00,000 రూపాయలు కట్టి అనుకో అని చెప్తే మనం నిజంగానే ఆడ 1,00,000 రూపాయలు పోతున్నాయి కదా, ఈయన 100 కోట్లు ఎందుకు అనుకోవాలని మనం అనుకుంటాం. ఉచితంగానే మనసులో అనుకోవడానికి తప్పే ఉందండి. 100 కోట్లు సంపాదిస్తావు అని మనసులో అనడానికి తప్ప, దాంట్లోనే మళ్ళీ నెగిటివ్ పుట్టింది, దాంట్లోనే నెగిటివ్ పుట్టింది. అంటే ఉచితంగా కూడా నువ్వు రిచ్ రేంజ్కి ఎదగలేకపోతున్నావు ఉచితంగా అనుకోవడానికి కూడా. కాబట్టి మీ ఆలోచన విధానం అలా ఉంటే ఆ భగవంతుడు కూడా ఎప్పుడు మార్చలేరు. ఏ పనినైనా అవుతుంది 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 అని చెప్తే ఖచ్చితంగా ఏనాటికోసారి అవుతుంది. ఒక వ్యక్తి ఉన్నాడు. ఒక వ్యక్తి ఒక అతనికి 1,00,000 రూపాయలు ఇచ్చాడు తన ఫ్రెండ్కి. అతను ఏమంటున్నాడంటే 10 సంవత్సరాలు అవుతుంది ఆ డబ్బులు ఇవ్వట్లేదు. ఎప్పుడు అడిగినా కూడా అయ్యో నీకు ఫలానా వ్యక్తికి 1,00,000 రూపాయలు ఇచ్చావట కదా, అతను ఇంకా ఇవ్వలేదా నీకంటే, ఇస్తాడు అతను, అతనికి ఇస్తాడు, అతనికి వచ్చినప్పుడు ఇస్తాడు, ఇవ్వకైతే పోడు కదా, ఇస్తాడు నాకు అని ఇతనికి చెప్పావు. ఇంకో 10 మంది వచ్చి అడిగారు, అతనికి నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చావట కదా, మరి అతను ఇంకా ఇవ్వలేదట, ఎందుకు ఇవ్వట్లేదని అంటే, ఇస్తాడయ్యా తనకి ప్రాబ్లంలో ఉండొచ్చు కానీ నా డబ్బులు నాకు తెచ్చిస్తాడు అని మనం కాన్ఫిడెన్స్ ఉంటే ఈ 10 మందిలో 10 మంది పోయి అతనికి చెప్తారు, అతనికి నువ్వు 1,00,000 రూపాయలు ఇవ్వాలని ఇస్తాడనే చెప్తున్నారు కానీ అసలు ఇవ్వడు అని అనట్లేదు, మరి నీ మీద ఎంత నమ్మకం ఉన్నది అతనికి, నిజంగా మీ ఇద్దరి స్నేహం గొప్పది అని వీళ్ళు పోయి వాళ్ళకి చెప్తారు. చెప్పినప్పుడు అతను ఒక ఆలోచనలో పడతారు, అరే నేను డబ్బులు ఇవ్వకున్నా కూడా నా మీద పాజిటివ్గానే ఉన్నాడు, సరే వీడి డబ్బులు ఒక 1,00,000 రూపాయలే కదా, ఎందుకు చెడు పేరు తెచ్చుకోవాలని వాడి డబ్బులు తీసుకుపోయి అక్కడ ఇచ్చేస్తాడు, అతనికి ఇచ్చేస్తాడు 1,00,000 రూపాయలు, ఇదిగో నీ డబ్బులు నువ్వు తీసుకొని. అదే మనం బ్యాడ్గా మనసులో అనుకొని నీకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి కదా అతను, మరి ఇచ్చాడా అంటే వాడు పెద్ద దుర్మార్గుడు, వాడు నా పైసలు మోసం చేసేవాడు పెద్ద అది ఇదని మనం 4 మాటలు అన్నాం అనుకోండి, ఈ మాటలు తీసుకుపోయి మళ్ళీ అతనికి చెప్తారు. చెప్తే వాడు ఇచ్చేటువంటి వాడు కూడా ఏమంటాడంటే నన్ను ఇన్ని మాటలు అంటాడా, నేను నిజంగానే ఇవ్వపోయి ఏం చేసుకుంటాడో చేసుకోపో. చూసారా దానికి దీనికి వ్యత్యాసం. అంటే పాజిటివ్గా ఆలోచిస్తే ఒకటి, నెగిటివ్గా ఆలోచిస్తే మరొకటి, ఇది జరుగుతుంది తప్పకుండా. అందుకే మనిషి ఎప్పుడు కూడా పాజిటివ్గానే స్పందించాలి ప్రతి విషయానికి. మనం ఊరికూరికే ఆవేశానికి పోతే ఏమీ మిగలదండి. ఒక మాట, ఒక విషయం, ఒకటి ఏదైనా ఒక మాట బయటి వాళ్ళని అనాలంటే వెనక ముందు ఆలోచించి కోపాన్ని కంట్రోల్ చేసుకొని చక్కగా నిదానంగా మాట్లాడగలిగితే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మనం ద్వేషానికి కోపానికి వెళ్తే నష్టపోయేది ఇరు వర్గాలు నష్టపోక తప్పదు. ఎవరైనా దీంట్లో ఒక్కరు కాంప్రమైజ్ అయితే ఆ గొడవ సర్దు మనకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇది నేను ఏదో ఫిలాసఫీ ఏం చెప్పట్లేదండి, జరగబోయేటువంటి అంటే జరుగుతున్నటువంటి విషయాలు చెప్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదండి. 2034 సంవత్సరం లోపు 100 కోట్లు సంపాదించే రాశులలో వృషభ రాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశి, ఈ 4 రాశులు ఉంటాయి. ఇందులో మీ రాశి ఉండాలని కూడా భగవంతుని మీరు కోరుకోండి. వీలైతే మీ పేరుని 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో మీ పేరును సరి చేసుకున్నారంటే ఇంకా మీకు జీవితకాలం తిరుగుండదు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.